అందరికీ నమస్కారం. తిరుమలలో ఆనంద నిలయానికి ప్రదక్షిణ చేస్తూ సరిగ్గా విమాన వెంకటేశ్వర స్వామి ఉన్న మూలకి వచ్చేసరికి అక్కడ నేల మీద కూర్చొని చూస్తే నేలకి ఒక అంగుళం పైన రామానుజుల వారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం ఒక తూముని మూసేసినట్టు ఉంటుంది. పన్నెండవ శతాబ్దంలో తిరుమలలో ఒక వివాదం వచ్చింది. ఏమిటంటే స్వామి విగ్రహం విష్ణుమూర్తిదా, పరమేశ్వరుడిదా, అమ్మవారిదా అని. అప్పుడు రామానుజుల వారు ఒక ఒప్పందాన్ని తీసుకొచ్చారు. అదేమిటంటే ఆలయంలో శంకు చక్రాలు పెట్టి ఆలయాన్ని రాత్రికి మూసేసి పొద్దున్న స్వామి శంకు చక్రాలు ధరిస్తే విష్ణుమూర్తి విగ్రహం అని ఒప్పందం తీసుకొచ్చారు. ఆ రోజు రాత్రి ఆదిశేషువు సర్పరూపంలో ఆ తూము ద్వారా లోపలికి వెళ్ళి విష్ణుమూర్తికి శంకు చక్రాలు అలంకరించారని ఒక కథ ఉంది. దానికి గుర్తుగా ఆదిశేషుడు అంశ అయిన రామానుజుల వారి మూర్తిని అక్కడ ప్రతిష్ఠించారు. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా రామానుజుల వారి మూర్తిని చూసిరండి.